నమస్కారం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంకుచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. సిరి సంపదలకు అధిదేవత లక్ష్మీదేవత. మన హిందూ పురాణాల ప్రకారం లక్ష్మీదేవి పాల సముద్రంలోంచి పుట్టింది. క్షీరసాగర మదనం జరిగిన సమయంలో లక్ష్మీదేవి మనకు ఉద్భవించింది. అయితే లక్ష్మీదేవికి ఒక అక్క ఉందన్న విషయం మీకు తెలుసా? ఆమె పేరు జ్యేష్ఠాదేవి. ఆమెని అలక్ష్మి అని కూడా అంటారు. ఈమె లక్ష్మీదేవి పరిఛాయ, అంటే లక్ష్మీదేవికి నీడ లాంటిది. ఇక క్షీరసాగర సమయంలో లక్ష్మీదేవితో పాటు ఈ జ్యేష్ఠాదేవి కూడా ఉద్భవించింది. అయితే ఈ జ్యేష్ఠాదేవి స్వభావం ఎటువంటిది, ఆమె రూపురేఖలు, గుణగణాల గురించి మనకు లక్ష్మీ పురాణంలో ఉంది. ఇక క్షీరసాగరంలోంచి బయటికి వచ్చిన లక్ష్మీదేవిని విష్ణుమూర్తి వివాహం చేసుకోదలుస్తాడు. ఆ సమయంలో జ్యేష్ఠాదేవి నన్ను కూడా వివాహం చేసుకోండి అని విష్ణుమూర్తిని అడుగుతుంది. దానికి విష్ణుమూర్తి, నేను కేవలం లక్ష్మీనాథుడిగానే ఉండాలి అనుకుంటున్నాను, జ్యేష్ఠనాథుడిగా ఉండాలనుకోవట్లేదు, అందుకని నేను నిన్ను వివాహం చేసుకోను అని చెప్పి అలక్ష్మిని నిరాకరిస్తాడు. దానితో లక్ష్మీదేవి పైన ఈర్ష్య, అసూయ, ద్వేషం పెంచుకుంటుంది జ్యేష్ఠాదేవి. కానీ లక్ష్మీదేవి మాత్రం తన అక్క అయిన అలక్ష్మికి వివాహం అయితే కానీ తాను వివాహం చేసుకోను అని చెప్తుంది విష్ణుమూర్తితోటి. దానితో సకల లోకాల్ని, సకల లోకాల్లో ఉన్న దేవతల్ని, ఋషులని అందరినీ విష్ణుమూర్తి జ్యేష్ఠాదేవిని వివాహం చేసుకోవాల్సిందిగా కోరుతాడు. కానీ వాళ్ళందరూ మేము జ్యేష్ఠాదేవిని భరించలేము, మేము వివాహం చేసుకోలేము అని చెప్తారు. ఆ సమయంలో ఉద్దాలకుడు అనే ఒక మహర్షి జ్యేష్ఠాదేవిని వివాహం చేసుకుంటాడు. ఇక వివాహం అయిన తర్వాత జ్యేష్ఠాదేవి ఉద్దాలకుడితో కలిసి ఉద్దాలకుడు ఆశ్రమానికి వెళ్తుంది. కానీ ఉద్దాగ ఉద్దాలకుడితో పాటు ఆశ్రమం లోపల అడుగు పెట్టలేక బయటే నిలబడి చూస్తుంది. దానికి ఉద్దాలకుడు, ఆశ్రమం లోపలికి రా, ఇక్కడే నిలబడి ఏం చూస్తున్నావు అని అడుగుతాడు. దాంతో జ్యేష్ఠాదేవి, నేను ఈ ఆశ్రమంలోకి రాలేను, ఈ ఆశ్రమంలో నిత్యం ధూపదీప నైవేద్యాలతో పూజలు జరుగుతూ ఉంటాయి, ఎప్పుడూ ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, ఇటువంటి వాతావరణంలో నేను ఉండలేను, మీరు నన్ను వివాహం చేసుకున్నారు కాబట్టి మీరు ఎక్కడ నేను ఉండాలో చెప్తే అక్కడ వెళ్ళి ఉంటాను అని ఉద్దాలకుడిని అడుగుతుంది. దానితో ఉద్దాలకుడు నీకు ఎటువంటి ప్రదేశం అనుకూలంగా ఉంటే ఆ ప్రదేశంలో వెళ్ళి ఉండు అని ఉద్దాలకుడు జ్యేష్ఠాదేవికి చెప్తాడు. దానితో ఎక్కడ గొడవలుంటాయి, ఎక్కడ అపరిశుభ్ర వాతావరణం ఉంటుంది, ఏ ఇంట్లో ధూపదీప నైవేద్యాలు ఉండవు అని వెతుక్కుంటూ జ్యేష్ఠాదేవి అటువంటి ఇంట్లో వెళ్ళి నివాసం ఉంటుంది. సిరి సంపదలకు, ఆయుర ఆరోగ్యాలకు, కుటుంబంలో ప్రేమకు లక్ష్మీదేవి నెలవైతే జ్యేష్ఠాదేవి అపరిపూర్ణతకు, అపరిశుభ్రతకు, కుటుంబంలో గొడవలకు జ్యేష్ఠాదేవి నిలయం. ఇక లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరు కలిసి ఒక షావుకారికి పరీక్ష పెట్టిన కథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం సోమిశెట్టి అనే ఒక సావుకారి ఉండేవాడు. అతడింట్లో ఎప్పుడు సిరి సంపదలు తులదూగుతూ ఉండేవి. అతని కుటుంబ సభ్యులు ఒకరి పట్ల ఒకరు ప్రేమ, అభిమానం, ఆప్యాయత కనబరుస్తూ ఉండేవాళ్ళు. ఆ ఇంట్లో పెద్దలకి ఎంతో గౌరవం ఉండేది. పిల్లల్ని అందరూ ప్రేమతో దగ్గరికి తీసుకుంటూ ఉండేవారు. ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరంగా నివాసం ఉండేది. అయితే లక్ష్మీదేవి స్థిరంగా ఆ ఇంట్లో నివాసం ఉండడం చూసిన జ్యేష్ఠాదేవికి లక్ష్మీదేవి పట్ల అసూయ పుడుతుంది. జ్యేష్ఠాదేవికి స్థిరమైన మనస్తత్వం ఉండదు. చంచల మనస్తత్వంతో ఎక్కడైనా తిరుగుతూనే ఉంటుంది. అలాంటప్పుడు లక్ష్మీదేవిని చూసిన, ఆనందంతో ఉన్న లక్ష్మీదేవిని చూసిన జ్యేష్ఠాదేవికి అసూయ పుట్టి ఆ లక్ష్మీదేవిని ఎలాగైనా ఆ ఇంట్లోంచి పంపాలని అనుకుంటుంది. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి దగ్గరికి వచ్చి మనిద్దరం ఒక పందెం పెట్టుకుందాం అని అంటుంది. దానికి లక్ష్మీదేవి అంగీకరిస్తుంది. ఈ సోమిశెట్టి కుటుంబం ఏ రోజైతే కలహించుకోకుండా ప్రశాంతంగా ఏం జరిగినా ప్రశాంతంగా ఉంటారో అప్పటి వరకు నువ్వు ఈ ఇంట్లో ఉండొచ్చు. వాళ్ళు కలహించుకోవటం మొదలు పెడతారో అప్పుడు నేనొచ్చి ఇక్కడ స్థిరంగా నివాసం ఉంటా అని లక్ష్మీదేవితోటి జ్యేష్ఠాదేవి అంటుంది. అది వీళ్ళిద్దరి మధ్యలో ఉండే పందెం. ఇక ఒకరోజు సోమిశెట్టికి లక్ష్మీదేవి ప్రత్యక్షమై, నేను ఈ ఇంట్లోంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను, నా అక్క అయిన జ్యేష్ఠాదేవి ఇక్కడికి వస్తుంది, నీకు ఏం వరం కావాలో కోరుకో సోమిశెట్టి అని చెప్తుంది లక్ష్మీదేవి. దానికి సోమిశెట్టి, వెళ్ళే వాళ్ళను నేను ఆపలేను తల్లి, మీరు దేవతలు. వచ్చే ఆ అలక్ష్మిని కూడా నేను ఆపలేను. కానీ నా కుటుంబం ఏమి జరిగినా ఎటువంటి పరిస్థితుల్లోనైనా విడిపోకుండా సుఖ సంతోషాలతో ఒకరంటే ఒకరికి గౌరవం ఉండేలాగా ప్రశాంతంగా ఉండేలా దీవించు తల్లి అని లక్ష్మీదేవిని సోమిశెట్టి అడుగుతాడు. దానికి లక్ష్మీదేవి సంతోషించి ఆనందంగా ఆ కోరిక ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి వెళ్ళిపోయిన వెంటనే జ్యేష్ఠాదేవి వాళ్ళింట్లో అడుగు పెడుతుంది. జ్యేష్ఠాదేవి రాకతో వాళ్ళింటి వాతావరణం చాలా వరకు మారిపోతుంది. ఇలా ఒకరోజు సోమిశెట్టి భార్య వంట చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో ఆమెకి ఒక పని మీద బయటికి వెళ్ళవలసిన అవసరం వస్తుంది. అయితే ఆ వంటలో ఉప్పు వేయదు. అమ్మ మీరెవరన్నా ఉప్పు వేయండి అని చెప్పి ఆమె హడావిడిగా బయటికి వెళ్ళిపోతుంది. ఆ సోమిశెట్టికి మొత్తం ముగ్గురు కొడుకులు ఉంటారు. ముగ్గురు కొడుకులకి ముగ్గురు భార్యలు ఉంటారు. ఆ ముగ్గురు భార్యల్లో ముందుగా పెద్ద కొడుకు భార్య అనుకుంటుంది, అత్తగారు నాకే చెప్పారు అనుకొని ఆమె ఆ వంటలో ఉప్పు వేస్తుంది. వెళ్ళి ఆమె పని ఆమె చేసుకుంటుంది. ఇక రెండో కొడుకు భార్య కూడా వీళ్ళిద్దరు పనిలో ఉన్నారు, అత్తగారు నాకే చెప్పిందేమో అనుకొని ఆమె కూడా వచ్చి అత్తగారు చేసిన కూరలో ఉప్పు వేసి వెళ్ళి తిరిగి తన పని తను చేసుకుంటూ ఉంటుంది. అక్కలిద్దరు వాళ్ళ పనిలో వాళ్ళు నిమగ్నం అవటం చూసిన చిన్న కోడలు కూడా అత్తగారు నాకే చెప్పారేమో, నన్నే ఉప్పు వేయమన్నారేమో అనుకొని ఆమె కూడా వచ్చి ఆ వంటలో ఉప్పు వేస్తుంది. ఇక ముగ్గురు కోడళ్ళు ఉప్పు వేసిన తర్వాత పని మీద బయటికి వెళ్ళిన అత్తగారు కూడా ఇంటికి వస్తుంది. ముగ్గురు కోడళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళు ఉండడం చూసిన అత్తగారు, ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు, నేను చెప్పిన విషయం వినలేదు, ఇక నేనే ఉప్పు వేసుకుంటాను అనుకొని ఆవిడ కూడా ఆ కూరలో ఉప్పు వేసుకుంటుంది. ఇలా మొత్తం నలుగురు కలిసి ఆ కూరలో ఉప్పు వేస్తారు. తర్వాత ఆ ఇంట్లో మగవాళ్ళందరూ కూడా భోజనానికి ఉపక్రమించిన సమయంలో ఆ కూరలో ఉప్పు ఎక్కువ ఉన్నప్పటికి కూడా ఏమాత్రం ఆ కూరలో ఉప్పు ఎక్కువ ఉందని అనకుండా, గొడవ చేయకుండా నిశ్శబ్దంగా ప్రశాంతంగా కూర బాగుంది అని ఆడవాళ్ళకి చెప్పి మరీ తినేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత భర్త తిన్న పళ్ళెంలోనే భార్య తినడం వెనుకటి కాలంలో ఆనవాయితీ కాబట్టి ఈ భార్యలు కూడా భర్తలు తిన్న పళ్ళెంలోనే అన్నం తినడానికి ఉపక్రమిస్తారు. ఆ సమయంలో వీళ్ళు కూడా ఆ కూర పెట్టుకొని తింటారు. వీళ్ళకి ఉప్పు ఎక్కువ ఉందనే విషయం తెలిసినప్పటికి కూడా మగవాళ్ళే నిశ్శబ్దంగా ఏమీ అనకుండా తిని వెళ్ళిపోయారు, మనం ఎందుకు అనుకోవాలి, తెలియక ఒకరి చేతిలోంచి ఒకరి చేతిలో ఎక్కువ ఉప్పు పడిందేమో అనుకొని సైలెంట్గా వాళ్ళు కూడా తినేసి వెళ్ళిపోతారు. అయితే ఈ ఉప్పు వల్ల గొడవ జరుగుతుంది అని అనుకున్న జ్యేష్ఠాదేవికి ఆ ఛాయలేవి ఆ ఇంట్లో కనపడకపోవడంతో సోమిశెట్టి దగ్గర ప్రత్యక్షమై, నేను ఈ ఇంట్లో ఉండలేను. నేను ఈ ఇంట్లో ఒకరి మధ్యలో ఒకరు గొడవ పెట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఈ ఇంట్లో వాళ్ళు అస్సలు గొడవ పడటం లేరు. ఇలాంటి ఇంట్లో నేను ఉండలేను. నేను వెళ్ళిపోతాను. గొడవలుండే ప్రశాంతంగా లేని, ధూపదీప నైవేద్యాలు లేని మరొక ఇల్లు చూసుకొని నేను వెళ్ళిపోతాను అని చెప్పి జ్యేష్ఠాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవి వెళ్ళిన వెంటనే లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి వస్తుంది. ఇక మళ్ళీ అప్పటి నుంచి సోమిశెట్టి ఇంట్లో వాతావరణం మారిపోతుంది. ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. సిరి సంపదలతోటి సోమిశెట్టి ఇల్లు తులతూగుతూ ఉంటుంది. ఏ ఇంట్లో అయితే ఆడదాని మొహం మీద చిరునవ్వు, ఆ ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు, ఆ ఇంట్లో పెద్దల పట్ల గౌరవం, పిల్లల్ని ప్రేమతో దగ్గరికి తీసుకునే ఇల్లుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉంటుందని ఈ కథ ద్వారా మనకి తెలుస్తుంది.